Rajanna sirisilla జిల్లా వేములవాడ పట్టణంలోని కోరుట్ల బస్టాండ్ సమీపంలో కృష్ణవేణి టాలెంట్ స్కూల్ పక్కన యూపీకి చెందిన పలువురు యువకులు కాటన్ అడ్డా పేరిట ఎనిమిది సంవత్సరాలుగా దుస్తులను అమ్ముతున్నారు. ఈ నేపథ్యంలో local eighteen special story.
हमारे इधर छोटे बच्चों का स्पेशल शू भी मिलता है और ड्रायर भी मिलता है छोटे बच्चे का कम रेट में, और टी शर्ट भी मिलता है। और आप वेमुलावाड़ा आओ तो ज़रूर से ज़रूर मेरे कॉटन अड्डा में विजिट। हमारे इधर छोटे बच्चों का पूरा सामान अवेलेबल है। अगर आप वेमुलावाड़ा आए तो हमारे इधर आइए, छोटे बच्चों का टी शर्ट मिलता है, फैंसी टी शर्ट मिलता है, नाइट पैंट मिलता है और जुबला भी मिलता है। छोटा बच्चे का कॉटन फ्रॉक्स भी मिलता है कम रेट में, सौ रुपये में। और आप वेमुलावाड़ा आइए, ज़रूर कॉटन अड्डा में विजिट करिए। कॉटन अड्डा वेमुलावाड़ा।
ఎనిమిది సంవత్సరాలుగా వేములవాడ పట్టణంలో కాటన్ అడ్డా పేరిట నాణ్యమైన దుస్తులను చిన్నారులతో పాటు పెద్దలకు కూడా అందిస్తున్నామని, తన షాపును ఒక్కసారి విజిట్ చేశారంటే వివిధ వస్తువులను కొనకుండా వెళ్ళలేరని చెబుతున్నారు. చిన్నారులకు మరీ ముఖ్యంగా చెప్పాలంటే వివిధ రకాల డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో కూడిన తక్కువ ధరల్లో ట్రెండీ షూసు, ఈ సమ్మర్ నేపథ్యంలో కాటన్ చిల్డ్రన్స్కు అనువైన దుస్తులను సైతం అందుబాటులో ఉంచామని, అతి తక్కువ ధరల్లో మేము అందిస్తున్నామని, ప్రతి ఒక్కరూ తమ కాటన్ అడ్డాను విజిట్ చేసి కొనుగోలు చేయాలని వారు కోరుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ కాటన్ అడ్డాలో అనేక రకాల దుస్తులు కూడా అందుబాటులో ఉన్నాయని వారు చెబుతున్నారు.